యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరు బాగుంటారు. మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి, అందరూ దీవించబడాలి. ప్రతి ఆదివారం యేసయ్య సన్నిధిలో అద్భుతమైన ఆరాధన జరుగుతున్నాయి. రేపు ఆదివారం మీరు రండి, కుటుంబంతో రండి. వేల మంది ప్రజలు వస్తున్నారు, అద్భుతాలు జరుగుతున్నాయి, స్వస్థతలు జరుగుతున్నాయి, ఎన్నో కుటుంబాలు కట్టబడుతున్నాయి, ఎంతో మంది మారు మనసు పొందుతున్నారు. మరి ఎందుకు ఆలస్యం? మీరు రండి. మీ జీవితాల్లో కూడా దేవుడు గొప్ప కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు దేవుడు జరిగిస్తాడు. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రభు ఇచ్చారు. రండి, వాగ్దానం చదువుకుందాం. మత్తయి సువార్త 6వ అధ్యాయము 8వ వచనం. మీకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలియను. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు. మీకు అక్కరగా ఉన్నవి ఏమిటో దేవునికి తెలుసు. దేవుని బిడ్డలారా, ఈ రోజు నిజమే మనకి ఎన్నో అవసరాలు, అక్కరలో ఉన్నాం, ఇబ్బందుల్లో ఉన్నాం, కష్టాల్లో ఉన్నాం. ఈ లోకపరంగా మన పిల్లలకి తండ్రికి ఏది కావాలో తెలుసు. అలాగే పరలోకమందున్న తండ్రికి తెలుసు నీకు ఏది కావాలో, నువ్వు ఏ అక్కరగా ఉన్నావో, ఏ అవసరతలో ఉన్నావో. ఈ రోజు కూడా నువ్వు అవసరతలో ఉండి ఆయన కొరకు ఎదురు చూస్తున్నావా? మంచి ఉద్యోగం కావాలి నా పిల్లలకి, నా కుటుంబానికి మంచి వ్యాపారం కావాలి, మంచి భవిష్యత్తు కావాలి, నా వ్యవసాయంలో దేవుడు తోడుగా ఉండాలి, ఎక్కడో దూర ప్రాంతాల్లో, ఎక్కడో ఈ దేశాల్లో ఉన్నాను, సహాయం లేదు, ఆదరణ లేదు, పిల్లలు మాట వినట్లేదు, ఇవన్నీ కూడా నిన్ను వెంబడిస్తున్నాయేమో. ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీకు అక్కరగా ఉన్నవేమిటో ఆయనకు తెలుసు. దేవునికి స్తోత్రం. నీ ప్రార్థన వినక ముందే దేవునికి తెలుసు. నీ మనసులో తలంపు పుట్టక ముందే ఆయన తెలుసు. నీ నోట్లోనికి మాట రాకముందే ఆయన తెలుసు. ఆయన అంటున్నాడు, నీ అక్కర్లన్నీ నేను తీర్చబోతున్నాను, నీ అవసరతలన్నీ తీర్చబోతున్నాను, నీ కోరికను సిద్ధింప చేయబోతున్నాను, నీ ఆలోచన సఫలపరచబోతున్నాను. ఉన్నతమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు దేవుడు చేయబోతున్నాడు. దేవుని బిడ్డలారా, ఎంతమంది వాగ్దానం వింటున్నారు? ఎక్కడుండి మాటలు వింటున్నావు? ఎలాంటి పరిస్థితిలో ఉండి వాగ్దానం వింటున్నావు? నీకు అక్కరగా ఉన్నవేమిటో ఆయనకు తెలుసు. ఇల్లు లేదు, స్థలం లేదు, వ్యాపారం లేదు, ఉద్యోగం లేదు, ఏ పని లేదు, ఒంటరిగా ఉన్నా, కృంగిపోతున్నా, అందరూ వెలివేశారు, విసర్జించారు, త్రోసివేసి నిన్ను రిజెక్ట్ చేశారు. భయపడద్దు. నీ అక్కర్లేని దేవుడు నీ అవసరాలన్నీ తీర్చబోతున్నాడు. క్రీస్తు యేసు మహిమలో మీ అవసరాలు తీర్చబోతున్నాడు. నీ చేతిని దీవించబోతున్నాడు, వ్యాపారం దీవించబోతున్నాడు, పిల్లల్ని దీవించబోతున్నాడు. గొప్ప కార్యాలు దేవుడు చేయబోతున్నాడు. కాబట్టి నీకు మంచి ఇల్లును, మంచి స్థలాన్ని దేవుడు సిద్ధపాటు చేయబోతున్నాడు. నీకు మంచి భవిష్యత్తును దేవుడు నీ పిల్లలకు సిద్ధపాటు చేయబోతున్నాడు. కాబట్టి మీ ప్రార్థనలు ఏకీభవించండి. మీకు అక్కరగా ఉన్నవేమిటో ఆయనతో చెప్పండి. ఆయన మీకు సమృద్ధిగా ఇవ్వబోతున్నాడు. ప్రేమ గల తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఎంతమంది వాగ్దానం విన్నారు? మీకు అక్కరగా ఉన్నవి ఏమిటో ఆయనకు తెలుసు అన్న ప్రభు. అవును, మా అక్కర్లు, మా అవసరతలన్నీ నువ్వు ఎరిగిన దేవుడో ప్రభు, మీరు సహాయం చేయండి. ఈ ఉదయకాల సమయం ఇల్లు లేని వారికి ఇల్లు, స్థలం లేని వారికి స్థలం, పిల్లలు లేని వారికి పిల్లలు, యేసు నామమున రుణాలు బాకీలు కొట్టివేయండి. అద్భుతం చేయండి ప్రభు. నిత్య జీవం, ఆశీర్వాదం, సంతోషం, ఆనందం మా బిడ్డలకు మీరు కలుగ చేయండి. తోడుగుండి సహాయం చేసి నడిపించండి. యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మీకు అక్కరగా ఉన్నవన్నీ దేవుడికి తెలుసు, ఆయన మీకు ఇస్తాడు. నమ్మండి, విశ్వసించండి, ప్రార్థన చేయండి. దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. God bless you.